జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. భగవద్భక్తులారా, Sanatana Dharma Pravachanalu అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఒక చక్కటి అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. మనమంతా చిన్నప్పుడు ఈ పాట వింటూ చక్కగా నిద్రపోయేవాళ్ళం. అమ్మలు అలా పాడుతూ ఉంటే ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. మరి మనం అలా నిద్రపోయేవాళ్ళమంటే ఆ పాట మొదలెట్టగానే మనకు దాని అర్థం తెలుసా? తెలియదు. కానీ ఆ శక్తి తరంగాలు, శబ్ద తరంగాల వల్ల మనకు ఆ చల్లటి హాయి, చక్కటి హాయి మనకు కలిగేది. అదేవిధంగా చక్కగా నిద్రలోకి జారుకునేవాళ్ళం. అదేనండి శబ్ద బ్రహ్మ యొక్క విశేషమైనటువంటి శక్తి.